ఈ రోజు మా లెనిషా పాప బర్త్డే అనమాట. అందరూ బర్త్డే విషెస్ అయితే చెప్పియండి. లొకేషన్ అయితే గా ఫోటో షూట్ అయితే సింపుల్ గా కంప్లీట్ చేసి ఆయన ఎగ్జామ్ రాసి సిఎంఆర్ సెంట్రల్ కి వచ్చారండి. మధ్య నేను వచ్చేసరికి మా ఆయన చూడండి ఎంత షాపింగ్ చేశారు. ఎందుకు డబ్బులు తీసుకో నువ్వు? ఎవరు ఇచ్చారు? మా ఇది ఒక ఎంజాయ్ అంట.
ఇది ఒక ఎంజాయ్.
బావగారు నాకు టిప్స్ ఇవ్వాలి మీరు. ఇంకా చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేసి అయితే మా ఆయన బ్యాగులు సర్దుకుంటారు అనమాట. నాని ముంబైలో కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ తీనని నా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటాను. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఈ రోజు మా లెనిషా పాప బర్త్డే అనమాట. అందరూ బర్త్డే విషెస్ అయితే చెప్పియండి. లెని హ్యాపీ బర్త్డే. ఇంక ఫోటోషూట్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఇది యాక్చువల్గా ఈ బర్త్డే సెకండ్ బర్త్డే అండి. సెకండ్ కంప్లీట్ అయిపోయి థర్డ్ స్టార్ట్ అవుతుంది అనమాట రేపటి నుంచి. మా లెనిషా పాపకి కంపల్సరిగా బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. ఏ స్టిక్కర్ తీయకూడదు, అల్లు చూడు.
గీతు ప్రతి బర్త్డే గ్రాండ్ గా జరిగింది, కానీ ఒక్క ఫోటో షూట్ కూడా లేదు.
లెనిషా
లెనీషా సింపుల్ గా జరుగుతుంది, కానీ ప్రతి ఇయర్ ఒక్కొక్క ఫోటో షూట్ అయితే ఉంటుంది.
ఫుల్ ఫోటోషూట్ ఉంటుంది. ఇప్పుడు ఫోటోషూట్కి వెళ్తున్నాం. మార్నింగ్ టైమ్ 7 అయిపోయింది రండి. ఆల్రెడీ 6 అనుకున్నామండి, కానీ కష్టం అయిపోయింది, లేగలేకపోయాము, వెళ్ళలేకపోయాము. అందుకోసమే లేట్ అయినా పర్లేదు వెళ్తున్నాం. ఈ డ్రెస్ అనమాట నాది, మెత్తగా ఉంటాయి. ఇటువంటి వేయడానికి ఇంకా ఇష్టపడరు హెవీ, అందుకే మేము తీయలేం. గీత కూడా కొత్త డ్రెస్ వేసుకుంది. గీత హాయ్ చెప్పు. Hi, happy birthday Lenisha.
Happy birthday Lenisha.
Thank you చెప్పు.
Awesome.
ఎంత బాగా చెప్పిందో నిన్న. Happy birthday Lenisha.
సేమా?
So మేమైతే ఇక్కడ లొకేషన్కి అయితే వచ్చేసాం, బీచ్ దగ్గర.
Your destination is on the right.
Lenisha చూసారా ఎలా ఏడుస్తుందో అసలు? ఎందుకు ఏడుస్తుంది? డాడీ కోసమా? వస్తారు వస్తారు. అసలు బీచ్ వ్యూ చూడండి ఎంత బాగుంది తెలుసండి.
అసలు యాక్చువల్గా ఈ సన్ రైజ్ ఇక్కడ నుంచి అవుతున్నప్పుడు చూడాలి, దాన్ని మెస్మరైజింగ్ అంట.
అవునా?
గా ఫోటో షూట్ అయితే సింపుల్ గా కంప్లీట్ చేసుకున్నాం. ఈ బ్రదరే అనమాట ఫొటోస్ అన్ని క్యాప్చర్ చేశారు. సో ఇన్స్టాగ్రామ్ పేజ్ లో నీల్ ఫోటోగ్రఫీ అని చెప్పేసి ఒక పేజ్ కూడా ఉంది. సో thank you brother, మంచిగా ఫొటోస్ అయితే తీసారనమాట. ఇప్పుడైతే మా ఆయన టిఫిన్ చేస్తున్నారు. అతనికి ఒక ఎగ్జామ్ ఉందన్నమాట. ఎగ్జామ్ కి కూడా అతను వెళ్ళాలి. ఆయన ఎగ్జామ్ రాసి సిఎంఆర్ సెంట్రల్ కి వచ్చారండి మద్దిలపాలెం. మమ్మల్ని వచ్చిమన్నారు అనమాట. మేము ఎలాగొస్తాం ఆటో మీద. ఇంకా మా డాడీ అయితే మమ్మల్ని దిగబెట్టడానికి వచ్చారు. అంటే వాళ్ళు ఎందుకు రావట్లేదు అంటే వాళ్ళు ఏం తినరండి. మధ్యాహ్నం లంచ్ కోసం మేము వచ్చామన్నమాట ఇక్కడికి. మా తమ్ముడు స్వామాలు వేసారు కదా, ఉల్లిపాయ కానీ నాన్ వెజ్ కానీ డాడీ వాళ్ళు తినరు, అందుకోసమే. సాయంకాలం పార్టీ ఉంది, పార్టీ దగ్గరికి అందరం వెళ్తాము. ఇంకా నేను వచ్చేసరికి మా ఆయన చూడండి ఎంత షాపింగ్ చేశారో, ఇలా ఉంటుంది మా ఆయనతోనే. తినడానికి అయితే మీదకి వెళ్తున్నాం, 4th floor. నీ బర్త్డేనా?
చూపించు.
Happy birthday.
Happy birthday.
ఎందుకు ఏడుస్తాడు? ఇటు చూడు లేని వచ్చి బూచేది బూచి.
ఏ ఉంది.
ఇంకా చూడండి ఎలాగ. ఇంకా తినేసిన తర్వాత కార్ అయితే మార్నింగ్ సర్వీసింగ్ ఇచ్చారు. ఆ కార్ తీసుకెళ్ళడానికి అని చెప్పేసి ఇంకెళ్ళని చెప్పేసి ఇక్కడికే వచ్చేసాం అనమాట. ఇదైతే కార్ సర్వీసింగ్ చేశాక నీట్ కవర్లు కట్టేస్తారు కదా, కవర్లు పీకేస్తాం. ఎవరు వచ్చారే? ఎందుకు డబ్బులు తీసుకో నువ్వు? ఎవరు ఇచ్చారు? మా అమ్మమ్మ గారు రాలేదనమాట. సో ఆవిడ రైతు భరోసా డబ్బులు ఏవో పడ్డాయంట, తన కోసం అని చెప్పేసి ఇచ్చారు. ఎందుకనంటే వినట్లేదు మనలో మనకేంటి చెప్పండి కదా. లేని వద్దని చెప్పావా? తీసుకున్నావా? ఇచ్చిందా? నవ్వు ఓసి నవ్వు, లోపల నవ్వు ఉంచుకోను. ఓచి ఓచి ఓచి. డబ్బులు 1000 రూపాయలు ఇచ్చిందట వాళ్ళ తాతమ్మ. అందరం బయలుదేరిపోయామన్నమాట. సో ఇప్పుడు వెళ్తున్నాం. బ్యూటిఫుల్ మమ్మా. హాయ్ పిల్లలు, గీతు బాబు కూడా ఎంత చక్కగా రెడీ అయిందో చూడండి.
కూర్చోలేని గీత.
ఇంకా అందరం కలిసి కారు ఉంచుకొని మేము ఆటోలో వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఎక్కువ మంది కదా, మళ్ళీ కార్ చాలదని చెప్పేసి ఆటో పిలిపించుకున్నాం.
ఏదైనా ఇది ఒక ఎంజాయ్.
ఇది ఒక ఎంజాయ్ ఎప్పుడు కార్ల మీద తిరుగుతా అంటారు చూసారా మా నాన్న. తిరగలేదు. మా ఆయన అంతా బిజీ బిజీగా ఉన్నారు అనమాట. నైట్కి ఊరు వెళ్తున్నారు యాక్చువల్గా ముంబై. సో ఆ బిజీలో ఉన్నారు అతను. ఫైనల్గా మేము అనుకున్న ప్లేస్కి అయితే 1 అవర్ లేట్లో వచ్చాము. బావగారు నాకు క్లిప్స్ ఇవ్వాలి మీరు.
ముందు సెలబ్రేషన్ అవడం, క్లిప్స్ కాదు.
లేని ఇట్రా ఇట్రా, బెలూన్స్ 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 రా.
అబ్బా, పొగలో లెనీ శివకింద. ఓ లెనీ, హ్యాపీ బర్త్డే.
సూపరా?
సూపరా.
నైస్.
అడతిరుగు అడతిరుగు అడతిరుగు.
నచ్చేసింది ఇంకా.
రా బెలూన్స్ లోకి వెళ్ళి, బెలూన్స్ లోకి వెళ్ళి పట్టుకో బెలూన్స్ని. తన్ను తన్ను, ఇలాగా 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 తన్ను తన్ను, కిచ్చే కిచ్చే ఇలాగ ఇలాగ.
ఫైనల్గా అయితే వచ్చేసాం. Let's party studio అనమాట. ఇటు ఇటు ఆడండి ఆడండి. లెనీషా సెకండ్ బర్త్డే కాబట్టి సెకండ్ నెంబర్ ఉంది అక్కడ చూసారా.
ఇదిగో ఇదిగో
డెకరేషన్ అంతా బాగుంది.
లేని ఇదిగో అంటే గీతు బ్యాక్ రా గీతు, చెల్లిని ఫస్ట్ ఉంచు, చెల్లిని ముందు. ఆగు, అలాగుండు అలాగుండు అలాగుండు. పద పద పద. వావ్,
ఏది రావట్లేదు.
ఎందుకు వచ్చింది మరి? ఎవరిలో అప్లోడ్ అయింది ఇది?
వావ్! ఏంటది? దించు.
Happy
Leni happy birthday Leni. Cake cake.
day to you.
Happy birthday to you.
Happy birthday to you.
Roy Roy.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
Birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy
తినిపించు, తినిపించు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday to you.
ఇంకా చాలా అంటే చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి లెనీషా పాపది. సింపుల్గా అయినా కూడా ఫ్యామిలీతో హ్యాపీగా let's party స్టూడియోలో అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట.
ఏమింకా
అయితే మా ఆయన బ్యాగులు సర్దుకుంటారు అనమాట. నైట్ ఇప్పుడే క్యాంపు, మళ్ళీ 1 వీక్ కనిపించారు మనకి దర్శతి గారు. నా వెనక బ్యాక్గ్రౌండ్ చూసారు, ఇదంతా నా సంసారం. వీళ్ళింట్లో కూడా నా సంసారం ఉంటుంది. అదంతా ఎత్తి పెట్టుకుంటారు రేపు. ఇప్పుడైతే అవేం తీయను, ఎందుకంటే ఇప్పుడే వెళ్ళేసి వచ్చాం కదా, అవన్నీ తీసిన అలా పడేసామన్నమాట. ఫుల్గా టైర్డ్ అయిపోయాం బర్త్డేలో. ఇంకా మా ఆయన అయితే బయలుదేరుతాను రస్ చూడండి, వాళ్ళ నాన్నతో నిలిపోద్దట, ముంబై వెళ్తుందంట.
గుడికి వెళ్ళొస్తారా?
నాని ముంబైలో కొన్ని కొన్ని వీడియో క్లిప్స్ తీనని నా యూట్యూబ్ ఛానల్లో పెట్టుకుంటాను.
ముంబై తిరగడానికి వెళ్ళట్లేదు కదా. ఇప్పుడు నేను వెళ్ళేది అవతల పార్ట్, అవతల పార్ట్ బాగుంటుంది యాక్చువల్లీ.
జస్ట్
ఇండియా గేట్ అవన్నీ చూస్తాను. ఎవరైనా ఉంటే ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళాం అనుకో, ట్రిప్లా ఒకరు తోడు ఉంటారు కాబట్టి.
ఆహా ఓకే, అలా ట్రిప్లా వేయచ్చు ఒకవేళ ఖాళీగా ఉంట. అవును అవును, ఫోన్లో ట్రై చేయి. గీతు ఏది? గీతు, గీతకి గీతు డాడీ క్యాంప్ వెళ్తుండ్రు, నువ్వు బుద్ధిగా ఉండాలి ఓకేనా?
పెట్టాను అమ్మా, చాక్లెట్లు గట్ట తినకమ్మా, ఐస్ క్రీమ్ గట్ట
అతను చెప్పడం అలాగేమంటారు, నేను చెప్పడం అలాగేమంటారు, కానీ దాని పని అది చేసుకొని వెళ్ళిపోద్ది. దానికి మా నాన్నే కర్త కర్మ క్రియ, అది ఏంటి అడిగితే అది తెచ్చేస్తారు. మా నాన్నది తప్పు.
మేము మార్చేస్తాం.
ఏడు మారుస్తాం?
నూడిల్స్ పెట్టేస్తాం.
నూడిల్స్ పెడతాం. ఇప్పుడే మా ఆయన కూడా ఇంకా వెళ్ళిపోయారనమాట ముంబైకి. ట్రైన్ ఉంది 11:30కి. సో మా డాడీ దిగబెట్టడానికి వెళ్ళారనమాట. సో ఇది ఈరోజు బ్లాగ్. నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం, ఓకేనా? Bye bye.